Hi, welcome to Yummy Rides. ఈరోజు నేను మోకాళ్ళ నొప్పులు తగ్గించే సూపర్ రెసిపీ తీసుకొచ్చానండి. మరి ఏం చేయాలి, ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా రేర్ రెసిపీ అండి ఇది, మీరు ఎక్కడ వెతికినా దొరకదు. చాలా స్పెషల్ రెసిపీ అని చెప్పాలి. మంచి ఔషధ గుణాలు, ఆయుర్వేది ఎక్స్పర్ట్లు చెప్పే ఇంగ్రీడియంట్స్ వేసి చేశాను. మోకాళ్ళ నొప్పులు ఇట్టే మాయమైపోతాయి. మరి ఈ రెసిపీ చేయాలంటే సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్, కానీ ఈ రెసిపీస్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ కొంచెం కష్టపడితే దొరుకుతుంది. నేను ఇంత చెప్పడం కంటే చూపిస్తే బెటర్ కదా, మరి చూపిస్తాను పదండి. ఏంటండి ఇది, ఇదిగోండి బెల్లం. ఇదైతే నార్మల్ అందరికీ దొరికేదే. నువ్వులు, ఇది కూడా కామన్ నువ్వులు. మరి ఇవి సారపప్పు అంటారు కదా, మనం పాయసాలలో యూజ్ చేస్తాం సారపప్పు. ఇది ఒక పావు కప్పు. ఇది స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి, ఇదండి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇది. ఇదేంటో తెలుసా, thavudu అంటారు కదా. thavudu అంటే వడ్ల మీద పొట్టు ఉంటుంది కదా, అదనమాట. పొట్టు తీసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రాసెస్లో ఇది వస్తుంది. వడ్ల మీద పొట్టు తీస్తారు కదా, రైస్ మనం మిల్క్ వేసినప్పుడు ఆ పైన పొట్టు తీసిందిగా, నెక్స్ట్ స్టెప్లో ఇది వస్తుంది. ఇది ఎంత బాగుంటుంది అంటే బూస్ట్ పౌడర్ లాగా, లుక్ అయితే బూస్ట్ పౌడర్ లాగా ఉంది. ఇది చాలా మంచిదంట హెల్త్కి. స్పెషల్గా మనం వెతుక్కుంటే కానీ దొరకదు. ఇప్పుడైతే ఆమె ఆన్లైన్లో వచ్చేసింది, మనకి ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. ఇది మిల్లులో అయితే చాలా మనకు తక్కువ రేటుకో ఇస్తారు. రైస్ మిల్లు ఉంటాయి కదా, రైస్ మిల్లో దొరుకుతుంది. మళ్ళీ మోకాలు నొప్పి తగ్గియాలంటే మరి కొంచెం కష్టపడాలి కదా, అందుకని నేను తెప్పించాను. నాకు ఈ మధ్య ఫీవర్ వచ్చి చికెన్ గున్యా ఏదో ఫీవర్స్ వస్తున్నాయి కదా, అలాంటి ఫీవర్ వచ్చింది. అసలు మోకాళ్ళు, చేతులు ఇవన్నీ నొప్పులండి, పెయిన్స్, చాలా పెయిన్స్. అందుకోసమని ఇది పెయిన్ రిలీఫ్కి చాలా మంచి రెసిపీ అని తెలుసుకొని చేస్తున్నాను. మరి మీకు చూపియాలి కదా, ఆల్రెడీ నేను ఒకసారి చేసుకొని తిన్నాను, మరి చాలా రిలాక్స్గా ఉంది. అందుకని నేను మళ్ళీ చేస్తున్నాను, మీకు చూపిస్తాననేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. చూసి ఖచ్చితంగా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇట్లా వెంటనే మీకు రిలాక్స్ తెలిసిపోతుంది. మనం తింటూ ఉంటే రెగ్యులర్గా యూజ్ చేయాలి, రెగ్యులర్గా వాడాలి. ఏమీ లేదండి, మంచిగా చక్కగా sweet ఐటమ్ అండి. లడ్డూలు చేసుకొని రోజుకొక laddu తినడమే అంతే అండి. ఇది కష్టమైనది కాదు, ఇది తినలేము అనేటట్టుగా ఉండదు. మరి చేసేద్దామా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ వెలిగించుకొని ముందు మనం నువ్వులు వేయించుకుందాము. లైట్గా నువ్వులు వేయించుకొని కొంచెం చిటపట అనేంత వరకు మాడకుండా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే ఇవి వేసేసుకుందాము. ఈ సార పలుకులు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి ప్లేట్లోకి తీసుకుందాము. నువ్వులు వేగినాయో తెలవాలంటే అవి సౌండ్ వస్తూ ఉంటాయి కదా, ఎగిరి చిటపట అనుకుంటూ ఎగురుతాయి కదా, అప్పుడు మనం తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇందులో ఉంటే మాడిపోతాయి, అందుకే ప్లేట్లో తీసేసుకుంటే చల్లగైతాయి. నువ్వులు చాలా హెల్త్కి మంచిదండి. ఇవి అన్నిట్లలో డ్రై ఫ్రూట్స్ లడ్డూలలో ఇందులో అన్నిట్లలో ఎక్కువగా యూజ్ చేయండి నువ్వులు. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు అక్కర్లేదండి, ఒక్క నిమిషం ఇలా అనేసి ఆ వేడికే ఫ్రై అయిపోతాయి. స్టవ్ ఆపేసి ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇందులోకి మళ్ళీ బాణలి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి 2 స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఈ పొడి ఉంది కదా, thavudu పొడి, దీన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. అన్నీ నేను చూశాను అమెజాన్లో, ఇంకా అన్నిట్లలో ఉంటుంది దాదాపుగా. ఇది వేసేసుకుందాము. వేసి మరీ బ్రౌన్ కలర్ అక్కర్లేదండి, కొంచెం ఆ పచ్చిదనం పోయేలాగా లైట్గా వేపుకుందాము. కొంచెం వేపుకొని లో ఫ్లేమ్ మీద ఆ స్మెల్ అనేది మనం నెయ్యిలో వేయించడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అందుకని ఇలా కొంచెం లైట్గా వేయించుకుందాము. ఒక 2 నిమిషాలు వేగిందంటే సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్ మీదనే కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇది చూడ్డానికి బూస్ట్ పౌడర్ లాగా ఉంది కదండి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా వేపుకున్న తర్వాత బంద్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయింది, మనకు ఆ స్మెల్ కూడా తెలుస్తుంది, నెయ్యిలో వేగిన స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇది కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
బౌల్లోకి తీసేసుకొని ఇదే బౌల్లో బెల్లం వేసి కరిగించుకుందాం మనం. నెక్స్ట్ బెల్లం వేసి కరిగించుకోవాలి. ఇది బెల్లం కరిగేలోపు ఇది కూడా చల్లగా అయిపోతుంది కదా. మాడనివ్వద్దండి, మాడితే మాత్రం టేస్ట్ మొత్తం పోతుంది. అందుకని ఎక్కువ వేయించకుండా లైట్గా వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు అదే బాండ్లీ అది తీసాం కదా మనము, పౌడర్ తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండ్లీలో బెల్లం వేసేసుకుందాము. ఇప్పుడు బెల్లం వేసుకున్నాం కదా, దీంట్లోనే బెల్లం అంతా కరగాలి. జస్ట్ లైట్గా వాటర్ వేసుకుందాము. బెల్లం కరిగే దానికి మాత్రమే, ఎక్కువ వాటర్ అవసరం లేదు. జస్ట్ ఒక 3-4 స్పూన్లు అనుకోండి, పావు కప్పు అంతే వేసి ఇది బాగా కరిగేటట్టుగా కరిగించుకోవాలి. మనకు మరీ ఏదైనా డస్ట్ లాంటివి చిన్న చిన్న ఏమైనా ఉంటే మాత్రము వడగట్టుకోండి, లేదు అంటే అక్కర్లేదు. మెల్ట్ అవ్వాలి ఇదంతా, ఉండలేకుండా సాఫ్ట్గా మెల్ట్ అయిపోతే పాకం ఏమీ అక్కర్లేదండి, కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇది మెల్ట్ అయింది కదా మొత్తము. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇలాగా దీంట్లోకే మనం చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని కలిపేసుకుందాం. ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఈ పలుకులు కూడా వేసేసుకోవాలి. ఈ పలుకులు కూడా అన్నీ వేసేసుకొని చక్కగా అంతా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. వేడిగా ఉంది కదా, మనం చెయ్యి పెట్టలేము, కొంచెం చల్లగా అయితే అప్పుడు చేయితోటి మంచిగా కలుపుకోవచ్చు.
ఈ thavudu అంట ఇంతకుముందు మన పెద్దవాళ్ళు ఈ రైస్ని ఇంత పాలిష్గా చేసి తినేవాళ్ళు కాదు కాబట్టి వాళ్ళకు ఈ thavudu కూడా మన రైస్తో పాటు జస్ట్ పొట్టులాగా తీసేవాళ్ళు, దంపుడు బియ్యం అంటారు కదా, ఆ టైప్లో తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు పెద్ద ఏజ్ వచ్చేంత వరకు కూడా మోకాళ్ళ నొప్పులు రాకపోతుండే. ఇప్పుడు అయితే చిన్న చిన్న పిల్లలకి అసలు 20, 25 చిన్న ఏజ్ వాళ్ళకు, 30+ చిన్న ఏజ్ వాళ్ళకే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఎందుకంటే మన ఈ ఫుల్ పాలిష్డ్ రైస్ తీసుకోవడము వల్ల మనకు ఈ ఫైబర్ ఇలా ఇది పొట్టు అనేది మన లోపలికి వెళ్ళట్లేదు కదా, ఇంత పాలిష్ రైస్ తినకూడదు అని బ్రౌన్ రైస్ ఇవన్నీ వస్తున్నాయి, సింగిల్ పాలిష్ రైస్ అని అవన్నీ వాడుతున్నారు. కానీ ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవడానికి ఇది వాడితే ఇందులో అంట ఈ తవుడులో అంట లినోలిక్ యాసిడ్ అనేది కెమికల్ ఉంటుందట. అది మోకాళ్ళ మధ్యలో మన గుజ్జు ఉంటుంది కదా, దాన్ని డెవలప్ చేసేదానికి ఉపయోగపడుతుందంట. అందుకోసమని ఈ thavudu అనేది ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది నిదానంగా ఇది వాడడం వల్ల. rice bran పౌడర్ అంటే మనకు నెట్లో, ఆన్లైన్లో లేదా షాపులలో ఈజీగా దొరుకుతుంది. ఇది ఇలా లడ్డూలు బెల్లంతో కాదు, బెల్లము వద్దు అనుకునే వాళ్ళు దోశలలో, తర్వాత ఈ మనం ఇడ్లీ, దోశ, చపాతీ పిండిలో కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీ చేసుకోవచ్చు. ఎందులో వీలైతే అందులో మనం యూజ్ చేసుకొని వాడొచ్చండి. laddu అనే కాదు, sweet తినను అనుకునే వాళ్ళు అలా కూడా వాడొచ్చు. ఇలా laddu అయితే sweet రూపకంగా ఈజీగా పిల్లలు కూడా తింటారు కదా, అందుకని ఇలా చేసాము. ఇదిగోండి కొంచెం వేడి తగ్గింది కదా, ఇప్పుడు ఇలాగా కొంచెం కొంచెం తీసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్టుకోవచ్చు. మరీ పెద్దగా చేస్తే ఒకటేసారి పెద్ద పెద్దవంటే తినలేరు, అందుకని కొంచెం చిన్న చిన్న చేసుకున్నాం అనుకోండి, రోజుకు 1, 2 అలాగా చేసేసుకోవచ్చు. నెయ్యి అంతా సరిపోయింది, పర్ఫెక్ట్ అయింది. చాలా healthy laddu అండి ఇది. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ చేసేసుకుందాం. రెడీ అయిపోయినాయి కదా లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. మంచి healthy లడ్డూలండి ఇవి. మోకాళ్ళను గుజ్జులు పెంచడానికి నువ్వులు మనం వేసిన నువ్వులు మోకాళ్ళ మధ్యలో గుజ్జు పెంచుతుంది. ఇంకా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నవి మంచి అన్ని healthy ఇంగ్రీడియంట్స్ వాడినాం కాబట్టి తప్పకుండా చేయాల్సిన రెసిపీ అండి ఇది. డైలీ మార్నింగ్ ఇలా healthy లడ్డుతో స్టార్ట్ చేశారంటే డే అంతా మనం హ్యాపీగా, హెల్దీగా, యాక్టివ్గా ఉంటాం కాబట్టి ఇలాంటి healthy రెసిపీస్ ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. మరి చేస్తారు కదా, చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి మీరు టేస్ట్ చూడండి, తినండి, హెల్దీగా ఉండండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. Bye bye.